శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎందుకో 2 నిమిషాలు నీతో మాట్లాడాలని ఉంది బిడ్డ. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను, శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నీ తండ్రిని నమ్మి ఈరోజు నీ సాయి చెప్పేది విను. వెంటనే నువ్వు ఊహించిన శుభవార్త నీ చెవున పడేలా చేస్తాను. చూడు బిడ్డా, ఎందుకమ్మా నువ్వు అంత దిగులుగా కూర్చుని ఉన్నావు? లేకపోతే నీ బాబా ఏం చేయలేరని మనసులో అనుకుంటూ ఉంటున్నావా చెప్పు బిడ్డా. నీ కోరిక ఆలస్యం అవ్వడానికి ఒక కారణం ఉందమ్మా. నువ్వు అడిగిన వెంటనే నీ కోరిక తీర్చాలని ఏమీ కూడా అనుకోకు. ఏం జరుగుతుందో నీకు తెలుసా తల్లి? నువ్వు నీ సర్వస్వాన్ని కోల్పోయి తిరిగి నీ జీవితాన్ని ఎలా జీవించాలో తెలియక నువ్వు బాధపడుతున్నావు. అందుకే బిడ్డ, నువ్వు అడిగిన వెంటనే నీకు ఇవ్వలేదని ప్రతి దానికి కూడా, నువ్వు అడిగిన ప్రతి విషయానికి కూడా ఒక సమయం ఉంటుందమ్మా. ఆ సమయం రాగానే అన్నీ నీకు చేరుస్తాను. నువ్వు అడగగానే అంటే నువ్వు అడగాలని అవసరం లేదు తల్లి, వాటంతట అవే నేను చేకూరుస్తాను. నమ్మకంతో ఉండు తల్లి. నీకు ఇవ్వాల్సింది జాగ్రత్తగా భద్రపరిచాను. నువ్వు అడిగినప్పుడు ఇస్తే వాటిని పోగొట్టుకుని మళ్ళీ నన్నే అడుగుతావు. జీవితమంతా బాధపడేదానికన్నా కొన్ని రోజులు కష్టాలు అనుభవించిన తర్వాత నేను చెప్పేదాన్ని తీసుకుని ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు. అయితే నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా తల్లి, బాబా ఇక నాకు మంచి జరుగుతుందా నా జీవితంలో అని అనుమానంగా ఉన్నావు కదా బిడ్డా. నీకు నేనున్నాను కదమ్మా, ఎందుకు బాధపడుతున్నావు? అందుకే ఈరోజు నీతో 2 నిమిషాలు మాట్లాడి ఆ తర్వాత ఊహించిన శుభవార్త ఆఖరి నిమిషంలో నీ చెవున పడేలా చేస్తాను తల్లి. అభిమానించే వారి నుంచి ఆశించేది కాస్త శ్రద్ధ, కానీ అది దక్కని చోట నిన్ను ఇంకా ఉంచేది నీ బలహీనత మాత్రమే బిడ్డా. నువ్వు ఒక అవసరానివి తెలిసి కూడా నిన్నొక వస్తువుగా మలుచుకుని ఉండేది నీ మనసు వశమైన వారి ముందరే.
ఇచ్చిపుచ్చుకునే ఈ లోకంలో ఇమడడం అంత సులువు కాదు బిడ్డా, ఇవ్వడమే తెలిసిన వారికి. అవునా తల్లి? మానవత్వం అనే దీపాన్ని నీ మనసులో వెలిగిస్తే ఆ దీపపు కాంతిలో నువ్వు ప్రకాశవంతంగా కనిపిస్తావు. నీలో ఉన్న ఆ మానవత్వాన్ని ఎప్పటికీ ఆరిపోనివ్వకమ్మా. నీతో పాటు నీ చుట్టూ ఉన్న వారికి నువ్వు ఇవ్వగలిగే వెలుతుర్ని కూడా కోల్పోవద్దు బిడ్డా. అందరూ కూడా మనతో చివరిదాకా ఉండాలనేది కదా. ఎవరి ప్రయాణం వాళ్ళది. ఉన్నోళ్ళతో ఉన్నంతసేపు ఆనందంగా ఉండడం నీ యొక్క తెలివితనం తల్లి. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకోవాలి. మార్చడం నాకు రాదు, మారడం నా వల్ల కాదు అంటే ఎలా చెప్పు తల్లి? మారడం, మార్చడం, మార్చగలగడం అన్నీ కూడా నీ చేతిలోనే ఉండాలమ్మా. అప్పుడే నువ్వు ఈ సమాజంలో ఇమడగలవు. ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకో బిడ్డా. విలువ తెలుసుకోలేనోడు ఎప్పటికీ సంపాదించలేడు, సంపాదించినా నిలబెట్టుకోలేడు. కష్టపడి సాధించుకున్నోడు వృధా చేయలేడు. తిరిగి అంటే చేసినా తిరిగి సంపాదించుకోగలడు. అది స్నేహమైనా, ప్రేమైనా, డబ్బైనా సరే తల్లి. జీవితం అంటే గొప్ప గొప్ప త్యాగాలు బాధ్యత కాదు బిడ్డా. చిన్న చిన్న ఆనందాలు, నిన్ను ఇష్టపడే వారి పట్ల కాస్త ప్రేమ, సాటి వారి పట్ల కాస్త దయ, ఎవరికీ హాని చేయని మనస్తత్వం, నిరంతరం మన పెదవిపై అంటే నీ పెదవిపై చిరునవ్వు అంతే తల్లి. అంతకు మించిన ఆనందం, అదృష్టం ఏముంటాయి చెప్పు తల్లి బిడ్డ నీకు. ఎవర్నీ చులకనగా చూడకు. ఎవరికి తెలుసమ్మా, ఈరోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చేమో. అలాగే నీ జీవితం కూడా అంతే బిడ్డా. ఎవరికి భయపడుతూ బ్రతికే జీవితంలో ఆనందం ఉండదు. నీ పుట్టుకు కూడా ఒక అర్థముందని తెలుసుకుని భయం వదిలి బ్రతుకు బిడ్డా. అప్పుడే అది నిజమైన నీకు జీవితం అవుతుంది. ఎప్పుడు కూడా ముఖంపై చేదుగా మాట్లాడేవారు మోసం చేయరమ్మా. భయపడవలసింది తీయగా మాట్లాడేవారితోనే. మనసులో అసూయ పెంచుకుంటారు, సమయం వచ్చినప్పుడు మారిపోతారు. అద్దం బలహీనమైనదే కానీ నిజాన్ని చూపించడంలో ఎప్పుడూ భయపడరు కదా బిడ్డా. జీవితం నీది, కష్టం నీది, గెలుపు నీది, ఓటమి నీది. పడితే లేవాల్సింది నువ్వే బిడ్డా. బాధని భరించాల్సింది కూడా నువ్వే. ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నీకు నువ్వే. ఇతరులు కేవలం నీకు అంటే సోద్యం చూస్తారంతే తల్లి. వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే ఎవ్వరినీ పట్టించుకోవద్దు బిడ్డా. మనశ్శాంతిగా బ్రతకాలంటే ఏది ఎక్కువగా తెలుసుకోకూడదు, ఎవరిని ఎక్కువగా చదవకూడదు. ఎక్కడ కూడా నీది నా సొంతం, ఇది నీ సొంతం, ఇదంతా నాదే, ఇది నాది అనే భావన నీకు ఉండకూడదు బిడ్డా. ఆశపడి బ్రతకడం కంటే ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దానిని మించిన నీకు ఆనందం వేరొకటి లేదు కదమ్మా. లోకమంటుంది ఒకరు లేనంత మాత్రాన జీవితం ఆగిపోతుందా, కాలం ఆగిపోతుందా అని. కానీ లోకానికి ఇప్పుడు అర్థమవుతుందో, ఎంతమంది లక్షల మంది ఉన్నా సరే మనసైన ఒక్కరు లోటును తీర్చలేరని, జీవం లేని జీవితం, కలల్లేని కాలం మాత్రమే మిగిలుంటాయని. అవునా తల్లి? నిన్ను ప్రేమించేవారు నీ పక్కన ఉన్నప్పుడు కంటే దూరంగా ఉన్నప్పుడు కోసమే వారి కోసం ఎక్కువగా ఆలోచిస్తావు కదా. దగ్గరగా ఉన్నప్పుడు ఉన్నారని ధీమాగా ఉంటావు. అదే దూరంగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారని ప్రతి క్షణం కూడా ఆలోచిస్తావు తల్లి.
అంతే, ప్రేమకున్నటువంటి శక్తి అలాంటిది. కొన్నిసార్లు చెప్పడానికి నా దగ్గర చాలా విషయాలు ఉన్నా సరే మౌనంగా ఉండడం ద్వారానే నిజమైన మనశ్శాంతి కలుగుతుంది తల్లి. ఏదైనా ఒక వ్యక్తిని నువ్వు ప్రేమించడం కన్నా అభిరుచులను ప్రేమించడం చాలా మంచిది. ఎందుకంటే అవి మన దగ్గర ఒకలాగా బయట ఒకలాగా ప్రవర్తించవు కదా. నీకు వాటిని అంటే ఎంత గాఢంగా నువ్వు వాటిని ప్రేమిస్తావో అవి నీకు అంత ఆనందాన్ని ఇస్తాయమ్మా. సంతోషంలో నవ్వడం, బాధలో మౌనంగా ఉండడం, కష్టాల్లో కన్నీరు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా సహజ లక్షణాలు. వీటికి నువ్వు అతీతంగా ఉన్నావంటే మౌనం మొయ్యలేని బాధని, కన్నీరును ఆవిరి చేయలేని కష్టాన్ని నీ భుజాలపై మోస్తున్నావని అర్థం తల్లి. బిడ్డా, మాటల్లో అబద్ధం ఉన్నా పర్వాలేదు, కానీ నువ్వు చూపించే ప్రేమలో మాత్రం అబద్ధం ఉండకుండా చూసుకో. ఇష్టమైన వాళ్ళు నవ్వుతూ మాట్లాడితే మురిసిపోతావు కదా, అదే చిన్న మాట అంటే మాత్రం నలిగిపోతావు. కానీ ఇష్టం మాత్రం తగ్గదు. అదే బిడ్డ ప్రేమంటే. ఈరోజు నీకు అద్భుతమైనటువంటి బహుమతినిస్తున్నాను. అది జీవితాంతం ఎలా ఉపయోగించుకోవాలో ఆలోచించు తల్లి. నీ బాబా చెప్తే తప్పకుండా జరిగి తీరుతుంది. ఇక నీకు ఎలాంటి లోటు ఉండదమ్మా. ఎలాంటి కష్టమూ నీ దగ్గరికి రాదు. ఇకపై అన్నీ కూడా నీకు అనుకూలంగానే మారుతాయి. నీ బంధం కూడా నువ్వు కోరుకున్నట్లుగానే మార్పు వస్తుంది. కాబట్టి ఇక నువ్వు ఎంత సంపాదించినా ఇక నేను ఏమి కూడా అది నీ దగ్గరే ఉండిపోతుంది. నీ మంచి కోరి ఒక విషయం చెప్తాను విను తల్లి. నువ్వు కానీ నీ బంధం కానీ నువ్వు సంపాదించిన దాంట్లో పేదవారికి సహాయం చెయ్యు. ఆ సహాయం ఊరికే పోదు బిడ్డా, అది 1000 రెట్లు తిరిగి నీకు వస్తుంది. అలా తిరిగి వచ్చేలా నేను నీకు అందిస్తాను. నీ జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా సరే ఆ దానం అనేది నీకు సహాయం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా నీకు వీలైనంతగా ఎవరికైనా సరే మాట సహాయమైనా లేదంటే ఏదైనా అవసర సహాయమైనా చేస్తూ ఉండు. అది ఊరికే పోదమ్మా. అది ఏ రూపంలోనైనా సరే నువ్వు ఆపదలో ఉంటే ఆదుకుంటుంది. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.